నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. మే పదహారవ తేదీన DD Next Level అనే సినిమా రిలీజ్ కాబోతోంది తమిళనాడులో. సంతానం హీరోగా వచ్చారు. ఈ మధ్య ఒక సింగిల్ రిలీజ్ అయింది, Kissa forty seven. అయితే ఇదేం పైత్యమో అర్థం కాదు, కానీ నెగిటివ్ పబ్లిసిటీని కోరుకోనో, ఇమీడియట్ గా మనకు వైరల్ అవ్వాలనో, లేదా సినిమాకి ఇలా చేస్తే తప్ప ప్రమోషన్ రాదనో తెలియదు, కానీ ఆ Kissa forty seven అనే పాటలో హిందువులంతా పరమ భక్తితో పవిత్రంగా ఆరాధించే ఆ వెంకటనాథుడి గోవింద నామాలని ఆ పాటలో పెట్టారు. అయితే ఇక్కడ ఆ పాటకి సిచ్యువేషన్ కి గోవింద నామాలకి ఏమైనా సంబంధం ఉండి పెట్టారా అంటే అదే లేదు. అది సినిమాలో ఒక రకమైన కామెడీకి సంబంధించిన సాంగ్. సంతానం హీరోగా వస్తున్న ఈ సినిమా పాటలో తమిళ్లో ఉంది. ఓవరాల్ గా పాట అర్థం ఏంటంటే, తను ఒక క్రిటిక్, సినిమా క్రిటిక్ లేదా రివ్యూవర్ లాగా, నేను ఇలా రివ్యూయర్ ని, సినిమాలో ఇలా ఉంటుంది, నేను రేటింగ్ ఇస్తేనే సినిమా నడుస్తుంది, లేకుంటే ఎంత మంచి సినిమాకైనా నేను స్టార్ రేటింగ్ సింగిల్ స్టారే ఇస్తాను, ఇలా పాట అంతా కొనసాగుతూ ఉంది. అందులో అందులో ట్యాక్స్, సినిమాలకు సంబంధించి రీసెంట్ గా పెరిగిన ట్యాక్స్ కు సంబంధించి కొంచెం ఒక సెటైరు, కార్ పార్కింగ్లు ఇట్లాంటివి పెట్టారు. ఈ క్రమంలో గోవింద అంటే మామూలుగా అందరు దేనికి వాడతారో వాళ్ళ పని అయిపోయింది గోవింద, ఆ ఆ అర్థం వచ్చేలాగా వాడాలని చూసారు, ట్యాక్స్ గోవింద ఆ పదంలో. అయితే ఆ గోవింద అనే పదం కాకుండా నెక్స్ట్ లెవెల్ దాన్ని దాటి ఆ నా మనకి గోవింద నామాలు ఏ రాగంలో ఉంది? శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద అనేది రేవతి రాగంలో ఉన్న అద్భుతమైన గోవిందనామాలు. ప్రతి ఒక్క ముఖ్యంగా ఆ తిరుపతి వెంకటనాథుడి భక్తులందరూ కూడా జీవితకాలంలో ఈ పాట వింటూనే ఉంటారు. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద లైన్ తీసుకోవడమే కాకుండా ఆ రాగం, రాగం అంటే తీసుకోవడంలో తప్పులేదు, రాగాన్ని కొంచెం మార్చి యాజ్ గా పెట్టుకోవచ్చు. కానీ పాటతో సహా రెండు లైన్లు పెట్టి ఆ కామెడీ పాటలో హీరో ఎలివేషన్, హీరో క్యారెక్టర్ ని క్రిటిక్ లేదా రివ్యూవర్ అనే క్యారెక్టర్ ని ఎలివేట్ చేసి ఒక కామెడీకి సంబంధించిన ఒక పాటలో అత్యంత ఆరాధనీయమైనటువంటి ఆ వెంకటనాథుడు తిరుమలేశుడి గోవింద నామాలు ఎంత పవిత్రంగా, ముఖ్యంగా వైష్ణవులంతా లేదా వెంకటనాథుని భక్తులు ఎంతో మందికి ఇలదైవమైన అటువంటిది ఆయన గోవింద నామాల్ని చాలా పవిత్రంగా ఉంటే తప్ప మనం అసలు నోటి నుంచి కూడా పలకం. ఎందుకంటే శుచి శుభ్రంగా ఉండి ఒక మంచి పరిసరాల్లో ఉన్నప్పుడే అవి మనం గోవిందనామాల్ని మనం వల్లవేస్తూ ఉంటాము. అసలు కొంచెం డిస్టర్బ్డ్ ప్లేస్ లో లేదా నెగిటివ్ ప్లేస్ లో ఉంటే అసలు అట్లాంటివి మనం పలకను కూడా పలకం. ఎన్నో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, ఇవి ఎందుకు వాడాల్సి వచ్చిందని ఇప్పుడు కాంట్రవర్సీ అవుతుంటే, మాకు ఓటీటీ వాళ్ళు కూడా ఏం అడ్డు చెప్పలేదు, సినిమాకి సంబంధించి ఎవరు ఏం అడ్డు చెప్పలేదు, అయినా మేము ఆ పాటను ఏమి డిస్టర్బ్ చేయలేదు కదా, ఆ పాటను మేము నెగిటివ్ గా చూపలేదు కదా అంటే, కొన్నిటికి సంబంధించిన విశిష్టత కొన్ని ప్రదేశాల్లో మాత్రమే ఉండాలి, అది రూల్. అది పవిత్రమైన గుళ్ళల్లో భక్తుల నాలుకల పైన ఆడాల్సింది. ఆ పాట పవిత్రతను దెబ్బతీయలేదనే వాదన ఎలా ఎలా చేస్తారు వాళ్ళు? ఇప్పుడు తీసుకువెళ్ళి ఆ పాటను అసందర్భమైనటువంటి ఒక రాంగ్ సిచ్యువేషన్ లో ఒక రైట్ సాంగ్ అని తీసుకుని వెళ్తే ప్రదేశము, సమయము ఇవి రెండు కూడా ఆ పరిస్థితులకు, వ్యక్తులకు లేదా పాటలకి వైశిష్టాన్ని పెంచుతాయి, తగ్గిస్తాయి. మీరు పెట్టిన ప్రదేశము, మీరు పెట్టిన కాన్సెప్ట్, ఆ ఆ కాలం దేనికైనా ఎక్కడైనా ఈ పాట అనేది సింక్ ఉందా? అసలు ఒక రాప్ లాగా ఉన్న సాంగ్, వెస్టర్నైజర్ లాగా ఉన్న సాంగ్ ని రేవతి స్టార్టింగ్ తో తీసుకున్నారు, రేవతి రాగంతో, ఓకే. కానీ మీరు మీరు కామెడీగా హీరో ఎలివేషన్, హీరో క్యారెక్టరైజేషన్ చెప్పే ఒక సెటరికల్ సాంగ్ లో తీసుకొచ్చి గోవిందనామాలు ఎలా పెడతారు? గోవిందనామాలు అనేది అసలు నోటి నుంచి వెంకటనాథుని భక్తులు పలకాలంటే కూడా మనం ఏ ప్లేస్ లో ఉన్నాము, ఇది నీట్ గా ఉందా అనుకొని పాడతారు. అసలు ఒక రాంగ్ ప్లేస్ లో, రేపు ఇంకా వల్గర్ సీన్లలో, గలీజ్ సీన్స్ లో కూడా దేవుడి పాటలు పెట్టేసి మేము పాటను ఏం డిస్టర్బ్ చేయలేదు కదా అంటే ఆ ప్లేస్ లో పెట్టమే పెట్టడమే డిస్టర్బెన్స్. రాంగ్ ప్లేస్ లో పాటను తీసుకెళ్లి పెట్టడమే పాపం, తప్పు. ఎంతమంది భక్తులు దీనికి బాధపడుతుంటారు? ఎందుకు ప్రతిసారి నెగిటివ్ పబ్లిసిటీకో కాంట్రవర్సీకో లేదా ఊరికే ఊరికే దొరికిపోతారు ఎందుకు? హిందువులు ఆరా వాళ్ళు ఎంతో ఆరాధ్యంగా కొలిచేటువంటి వెంకటనాథుని పాటే దొరికిందా? ఇది ఈసారి కాదు, ప్రతిసారి సినిమా వాళ్లకు లేదా ప్రైవేట్ ఆల్బమ్స్ లేదా ఉన్న పరంగా పబ్లిసిటీ కావాలనుకునే వాళ్లకు ఇట్లా దొరికేది ఏంటంటే హిందువుల దేవి దేవతలు లేదా హిందువులకు సంబంధించిన నమ్మకాలు, ఆచారాలు వీటిని తీసుకుని వస్తారు. ఎందుకు ఇదే పెట్టాల్సి వచ్చింది? ఇక్కడికి ఆగలేదు. పాట లోపల అంతర్లీనంగా బుద్ధుడు కూడా నా భక్తుడే, రాజరాజ చోళుడు నా రిలేటివ్ అన్నట్టుగా ఇంకా రకరకాలుగా వాడారు. ఎందుకు బుద్ధుడిని ఎందుకు లాగాల్సి వచ్చింది? బుద్ధ భగవానుడు ఈ ఇందులో హీరో క్యారెక్టర్ కి భక్తుడు అనే పదం వచ్చేలాగా కూడా, అర్థం వచ్చేలాగా కూడా లిరిక్స్ ఉన్నాయి. మరి లిరిక్స్ రాసే వాళ్ళతో కావాలని రాయిస్తున్నారా? హీరో అట్లా చేపిస్తున్నారు? ఇవన్నీ ఒక్కసారి కూడా చెక్ చేసుకోరా? హిందువులు ఇప్పుడిప్పుడే మేలుకుంటున్నారు, భగ్గుమంటున్నారు. చిన్నగా హిందువులకు సంబంధించిన దేవుళ్ళని, ఆచారాల్ని తప్పుపడుతున్నా మునుపటిలాగా ఊరుకునే పరిస్థితి లేదని తెలిసి కూడా ఇంత సెన్సిటివ్ టైంలో మొన్నే పహల్గాం దాడి జరిగింది. ఇప్పుడు ఒక ఒక గుగ్గిలలా ఉంది, నిప్పులాగా రగులుతున్న ఈ సిచ్యువేషన్ లో అందరూ అసలు తిరుపతి వెంకటనాథుని ఇటు ఆంధ్రప్రదేశ్ లోనే కాదు తమిళనాడులో కూడా విపరీతమైన భక్తులు ఉంటారు. అటువంటి వెంకటనాథుని గోవిందనామాలు మళ్ళీ ఏవో కాదు, పురాతనమైన అందరి ఒక్కసారన్నా లైఫ్ మొత్తం వాళ్ళ జీవిత కాలంలో విన్న గోవిందనామాలు తీసుకొచ్చి పైపెచ్చు పశ్చాత్తాపం లేకుండా, బాధ లేకుండా ఎందుకు ఈ దిక్కుమాల డబ్బులు, పబ్లిసిటీ, పేరు ఇవి తప్ప ఇంకొక సమాజంలో బతుకుతున్నందుకు ఇంకొక అసలు మార్గమే లేదా? ఇప్పుడు మాకు నెగిటివ్ పబ్లిసిటీ వస్తుంది, తొందరగా మాకు గుర్తింపు వస్తుంది, లేదా పేరు వస్తుంది, వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి అంటే దీని చుట్టూ తిరగడం తప్ప సమాజంలో ఉన్నందుకు హిందువులు ఏమైనా బాధపడతారేమో, లేకపోతే ఇది పాపమేమో పుణ్యమేమో ఈ విచక్షణే లేదు. ఎట్టకేలకు మాకు డబ్బులు రావాలి, పేరు రావాలి, షార్ట్ కట్ లో రావాలి, దీనికోసం ఎంత గడ్డైనా తింటామని డిసైడ్ అయినప్పుడు హిందువులు ఎందుకు ఊరుకోవాలి? అందుకే విపరీతమైన విమర్శలు వస్తున్నాయి. గోవిందనామాలకు సంబంధించి నాలుగు రోజుల్లో రిలీజ్ ఉంది, మే పదహారో తారీఖు రిలీజ్ ఉంది. అవి తీసేయాలని డిమాండ్ చేస్తున్నారు. బుద్ధుడికి సంబంధించి బుద్ధుడైన భక్తుడు అనే విషయాన్ని కూడా బుద్ధుని ఫాలోవర్స్ ఎవ్వరు ఒప్పుకోవట్లేదు. ఇటువంటి చాలా కాంట్రవర్షియల్ లిరిక్ తోటి ఈ పాట రిలీజ్ అయింది. ఇది తీసేస్తేనే మంచిది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో హిందూ ఆచారాలకు, భగవంతులకు సంబంధించి, మతాచారాలకు సంబంధించి క్రిటిసైజ్ చేస్తూ వస్తున్న వేటిని కూడా హిందూ సమాజం ఒప్పుకోవట్లేదు. ముఖ్యంగా వెంకటనాథుని భక్తులకి ఇది చాలా అభ్యంతరకరమైనటువంటి పాటని తీసుకెళ్లి అక్కడ పెట్టడం. అది తప్పు చేయలేదు అనుకోకండి, ముమ్మాటికి తప్పే. మీరు పెట్టిన పవిత్రమైన పాట అపవిత్రమైన సినిమాలో ఒక హీరో ఎలివేషన్ లో ఒక సెటైరికల్ పాటలో పెట్టడమే తప్పు. దాన్ని డిస్టర్బ్ చేయలే అనొద్దు. ఆ పాటను తీసుకెళ్లి అక్కడ పెట్టడమే డిస్టర్బెన్స్. ఓ వ్యక్తిని తీసుకెళ్లి ఒక మురిక్కాలో పక్కన పెట్టి మేము వ్యక్తిని ఏమనలేదు కదా అంటే అక్కడ పెట్టడమే అవమానం. ఎట్లయితే అది అవమానంగా భావిస్తావో భగవంతుడు ఆ వెంకటనాథుని గోవిందనామాలు తీసుకెళ్లి నాన్ సింక్ లో ఒక హీరో ఎలివేషన్ కాంట్రవర్షియల్ లేదా సెటైరికల్ సాంగ్ లో పెట్టడం ముమ్మాటికి తప్పే. తప్పు ఒప్పుకొని సినిమా వాళ్ళందరూ ముందుకొచ్చి ఆ పాటలో ఆ వెంకటనాథుని నామాలు తీసేస్తే ఈ గొడవ ఇక్కడికి సాల్వ్ అవుతుంది. లేదు మాకు పబ్లిసిటీ వస్తే చాలు, ఈ ఈ ఇష్యూ మీద మాకు నెగిటివ్ పబ్లిసిటీ వస్తుంది కనుక మా సినిమాకి ఇంకొంచెం పేరు వస్తుంది, లేదా ఇంకా ఆడియన్స్ థియేటర్స్కి వస్తారనుకుంటే మాత్రం అది తప్పే. ఇది తీసేసే వరకు హిందూ సంఘాలు వెంకటనాథుని భక్తులు ఊరుకోమని గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాయి.